అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. మీకు తెలుసు, నేను సాయంత్రం ఒక వీడియో పెట్టడం జరిగింది. అదే ఎడారిలో ఆ బ్రదర్ పడే కష్టం. అంటే నేను అది నిన్న చూశాను నైటు. ఇంకా నైట్ అంటే చాలా నైట్ అయిపోయింది. మార్నింగ్ డ్యూటీలో ఉండిపోయినా. మధ్యాహ్నం ఇంటికి రాగానే నేను, మధ్యాహ్నం కూడా కాదు సారీ, నేను డ్యూటీలోనే పెట్టాను ఆ వీడియో. అవును, డ్యూటీలోనే పెట్టాను నేను ఆ వీడియో చేసి. ఒక్కటి ఫ్రెండ్స్, తను నిజంగా మనము ఈ నాలుగు గోడల మధ్యలుండి ఏసీలల్లుండి టైంకి రుచికరమైన భోజనం తింటూ హ్యాపీగా ఉంటున్నామే. ఇంత ఉన్నా కూడా ఈ ఎండలకి మనం బయటికి పోతే ఎంత తల్లడిల్లుతున్నామో మనందరికీ తెలుసు, అవునా కాదా? అలాంటిది చుట్టూ ఒక చెట్టు కానీలా ఒక దుకాణం లేదు, అంటే ఒక బకాలా లేదు, ఒక షాప్స్ లేవు. వాళ్ళ సారు ఎప్పుడైతే వచ్చి తనకి ఏదైతే ఇచ్చి వెళ్తాడో అదే తన సర్వస్వం, అదే తను తినాలి. అలాంటిది ఇప్పుడు ఈ సన్సెట్ కూడా ఎండ ఎంత ఉందన్నది కూడా కరెక్ట్గా చూపించట్ల. 60 ఉంటుంది, 65 ఉంటుంది, 70 ఉంటుంది. అట్లా ఉండే కదా ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. కార్లు అంటుకోవడం, ఏసీలు అంటుకోవడం, ఇవి పేలిపోవడం. అలాంటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఆ అన్న పరిస్థితి ఏంటి? అరే అవన్నీ వదిలేసి మనము తలుచుకుంటే అవుతుందండి. వాళ్ళ సేటుతో మాట్లాడైనా, లేకపోతే మన ఇండియన్ ఎంబసీ వాళ్ళైనా, లేక మన ఉన్నారు పెద్ద పెద్ద ప్రముఖులు ఉన్నారు. ఎందుకంటే చాలామందికి హెల్ప్ చేస్తున్నారు, బాగలేని వాళ్ళకి, హాస్పిటల్లో లేని వాళ్ళకి అందరు బ్రదర్స్ అందరు హెల్ప్ చేస్తున్నారు. అలాగా ప్రతి ఒక్కరు ఏకమైతే, అన్న బాధపడుతున్నాడు, నా భార్యకు కూడా చెప్తున్నాను, నేను బతకలేకపోతున్నా, నేను ఉండలేకపోతున్నాను, నేను వస్తానంటే కూడా తను కూడా ఎంత మూర్ఖురాలండి. భర్తకు అలాంటి సిచ్యువేషన్ ఉంటే వద్దయ్యా వచ్చేయి, ఏ కలో గంజో తాగుదాం, మనం బతుకుదాం, ఏ కష్టమో చేసుకొని అని అనాల్సింది పోయి తను కూడా అర్థం చేసుకుంటలేదంటే ఏమని అంటే, డబ్బుకున్న విలువ మనిషికి లేదా? రేపు నీ భర్త ఏదన్నా అయ్యి తను ఏదన్నా అయిపోతే నీ పోషణ భారం ఎవరు చూస్తారు చెప్పండి? మన కన్నపిల్లలు చూస్తారనుకుంటున్నారా? నో, చూడరు. అర్థమైందా? ఇలా మాట్లాడితేనేమో మీకు నచ్చదు, మళ్ళీ కామెంట్లు పెడతారు. కామెంట్లు పెట్టేవారికి ఒకటే చెప్తా బ్రదర్, ఇంత పుష్టిగా తిని ఇంత ఉన్నా ఎన్ని కోట్లు సంపాదించు, నువ్వు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, నువ్వు తోటలు, కొబ్బర్లు, గిబ్బర్లు ఎన్ని సంపాదించుకున్నా భగవంతుడు అనేవాడు ఒక చిటికేసి రా అన్నీ వదిలేసి అంటే వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు అన్న ఏ ఎడారిలో అయితే పనిచేస్తున్నాడే ఆ మట్టిలోనే పూల్చి పెడతారు మనల్ని. ఈ ఆస్తులు, అంతస్తులు, ఈ బిల్డింగులు, భవంతులు ఏవి మన ఎంబడి రావండి. ఆఖరికి మన బంధువులు కూడా మనల్ని పట్టించుకునే రోజులు వస్తాయి. కాబట్టి ఏమన్నా అంటే నా బాయ్ ఫ్రెండ్ మోసం చేశాడు, నా గర్ల్ ఫ్రెండ్ మోసం చేసింది, నన్ను ఇలా చేశారు, అయ్యొద్దు. ఒక కష్టం ఒక మనిషికి వచ్చిందా, ఆ కష్టం గురించి ముందు మాట్లాడదాం, అది ఏందన్నది చెప్దాం, నలుగురికి తెలియచేద్దాం. ఆ తర్వాత మళ్ళీ మన బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్స్, మన సాంగ్స్, మన వీడియోస్ మనం చేసుకోవచ్చు. ఎందుకంటే వీటికి టైం ఉంది. కానీ ఆ బ్రదర్కి టైం లేదు. ఎందుకంటే తనక్కడ మగ్గిపోతున్నాడు, మగ్గిపోతున్నాడు ఎండల. నిజంగా ఏం చెప్పను, భగవంతుడు అనేవాడు నన్ను కూడా ఒక కోటేశ్వరిలాగా పుట్టిస్తే నేనే వెళ్ళి అన్నకు సహాయం చేద్దునేమో. కానీ నేను కూడా పేదరాలనే, నేను ఒక చేయి కింద పనిచేసుకుంటూ బతుకుతున్నదాన్నే. కానీ మానవత్వం, ఒక హృదయం ఉన్నదాన్ని, ఒక ఆడదాన్ని, కడుపుతో కన్నదాన్ని కాబట్టి ఆ కన్న పేగు ఆవేదన నాకు తెలుసు కాబట్టి నేను ఈరోజు బాధపడుతున్నా. మనం అందరం కలిసి మనిషి ఒక 2 దినార్లు, ఒక 3 దినార్లు మనం ఎన్ని ఖర్చు పెడతాం లేవండి. దేవుడిచ్చిన దానిలో కొద్దో కొద్దో మనం హెల్ప్ చేసైనా ఆయన్ని మనం పంపించుకోవచ్చు తలుసుకుంటే. అందరం మనం ఒక్కరేమే అని చేయి చేయి కలిపి, అరే మేమున్నాం మీ ఎంట అనేసి మేము సైతం అని ముందుకు నడిస్తే ప్రతి ఒక్కటి సాధ్యమవుతుంది. నేను అదే చెప్తా కానీ ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఎందుకంటే మీకు తెలుసు, నేను ఏ విషయంలో అయినా ముందు ఏదన్నా నాకు అలాంటి కదిలితే నేను ముందుగా స్పందిస్తాను. మరి అదేంటో నాకు తెలియదు, కొంతమందికి నచ్చదు, ఏదో కామెంట్లు పెడతారు. మనం ఎవరన్నా ఏదన్నా అయిందంటే ఓ నోటికి వచ్చినట్టు నోరు పారేసుకుంటాం, ఓ ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. అది కాదు గొప్పతనం ఇలాంటప్పుడు, అవునా? ఏ మనం ఇంట్లో చేస్తూ ఉంటాం, బయట చేస్తూ ఉంటాం, అందరు చిన్న వీడియో పెట్టండి అబ్బా, మనల్ని ఎవ్వరు కొట్టరు. ఒకటే పెట్టినా పెట్టకపోయినా నేనైతే చెప్తున్నాను, భగవంతుడు ఎంత తొందరగా ఆ అన్నకు హెల్ప్ చేసి ఆ కువైట్ అతనికి కూడా వాళ్ళ బాబాకు కూడా మంచి మనసు ఇచ్చి భగవంతుడి దయవల్ల ఆ దేవుడే ఆయన మనసులో ఉండి సరే నువ్వు వెళ్ళిపో అని గన తన్ని పంపిస్తే ఆయనకు అంతకంటే మనం ఏమీ ఇవ్వలేము. కృతజ్ఞత చెప్పుకోవడం తప్ప ఆ బాబాకి మనం ఏమి చేయలేము. ఎందుకంటే మనస్సు భగవంతుడిని ఒకటే కోరుకుందాం, ఆ అన్న చేసే పని దగ్గర ఆ సేటికి మంచి మనసు ఇవ్వాలని ప్రతి ఒక్కరం కోరుకుందాం. అతని బాధ అర్థం చేసుకోవాలని. నిజమేనండి. మనము మీకు తెలుసా, నేను ఎండల మధ్యాహ్నం ఆడ బస్ స్టాప్లో నిలబడితేనే దూపకి తల్లాడిపోతున్నా. ఒక 10 నిమిషాలు నడిచి వచ్చి ఆడ బస్సు దిగి ఇంటికి వచ్చే వరకు గొంతులు ఆరిపోతున్నాయి. అలాంటిది తను ఆ ఎడారిలో ఎంతో దూరం పోయి ఆ నీళ్లు తీసుకురావడం, ఏముంటాయి కదా అక్కడ జీవులు, పాప అవి కూడా నోరులేని జీవులు, అవేం చేస్తాయి, అవిటికి నీళ్లు పోయడం, తన దాని అంత ఎండల. అన్నా నీకు నమస్కరించి మొక్కుతున్నా, దేవుడి దయవల్ల నువ్వు సేఫ్ అవుతావు, అందరూ నీ ఎంబడి ఉంటారు, నిన్ను ఇండియాకు పంపిస్తానన్నా. వెళ్ళి అక్కడ ఏదో కాయో కష్టం చెయ్యి. మళ్ళీ ఒకసారి ఏజెంట్లకు నమ్మకన్నా, ప్రతి ఒక్కరు ఏజెంట్లను నమ్మకండి ప్లీజ్. మీకు చేతనైందా డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుకోండి. ఇప్పుడైతే ఏ గవర్నమెంట్లు అయితే వచ్చాయో, అయ్యా నాయన మీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం, ఇప్పటికైనా మా ఈ గల్ఫ్ కష్టాలను అర్థం చేసుకొని ప్రతి ఒక్క నాయకుడు మా గల్ఫ్ కష్టాలు అర్థం చేసుకొని ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైనా ఇంటికి ఒక ఉద్యోగాన్ని ఇచ్చి ఆదుకోండి. అలా చేస్తే మీకు పుణ్యం ఉంటుంది. ఇలా మేము వచ్చి కష్టపడాల్సిన అవసరం ఉండదు. మా ప్రాణాలు ఇక్కడ పోతున్నాయి అని మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కొంచెం గమనించాలని కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి మనం హెల్ప్ చేయాలని కోరుకుందాం, సరేనా? ప్రతి ఒక్కరు ప్రేయర్ చేయండి, ఆ అన్న తొందరగా ఇంటికి వెళ్ళాలని, ఆయనకు త్వరగా ఈ 4-5 రోజులు ఆయనకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుందాం. ఓకేనా? సెలవు మరి, ఉంటాను. ఓకే.